Welcome to Vision5TV. Mass Maharaja Ravi Teja Mister Bachchan అనే సినిమాతో షూటింగ్తో బిజీగా ఉన్న సంగతి తెలిసింది. హిందీ రైట్ సినిమాను తెలుగులో మిస్టర్ బచ్చన్గా హరీష్ శంకర్ రీమేక్ చేస్తున్నాడు. ఈ మూవీ షూటింగ్ శరవేగంతో జరుగుతుంది. అయితే ఈ మూవీ సెట్లోనే రవితేజ గాయపడినట్టుగా కనిపిస్తుంది. ఎంతో తీవ్రమైన మెడనొప్పి ఉన్నా కూడా షూటింగ్ బ్రేక్ ఇవ్వకుండా రవితేజ పనిచేస్తూనే ఉంటున్నాడంట. ఈ విషయాన్ని చెబుతూ హరీష్ శంకర్ వేసిన ట్వీట్ వైరల్ అవుతుంది. మాస్ మహారాజా రవితేజ తీవ్రమైన మెడనొప్పితోనూ షూటింగ్ చేస్తున్నారు. అన్నయ్య, నువ్వు ఎప్పుడైనా మా అందరినీ ఇన్స్పైర్ చేస్తూనే ఉంటావు. నీ డెడికేషన్కు హ్యాట్సాఫ్ అంటూ హరీష్ శంకర్ వేసిన ట్వీట్ వైరల్ అవుతుంది. ఇక ఈ ట్వీట్ వెంటనే వైరల్గా కొనసాగింది. రవితేజ ఈ వయసులోనే ఇలా ఎంత డెడికేట్గా పనిచేస్తున్నాడంటూ ఆయన ఫ్యాన్స్ ఈ ట్వీట్లో షేర్ చేసుకున్నారు. రవితేజ ప్రస్తుతం వరుస చిత్రాలతో ఎంతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. సినిమా ఫలితాలతో సంబంధం లేకుండా వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్నాడు. ధమాకా, టైగర్ నాగేశ్వరరావు, ఈగల్ అంటూ ఇలా వరుస చిత్రాలతో సందడి చేస్తున్నాడు. ఇక ఇప్పుడు మిస్టర్ బచ్చన్ మూవీని రెడీ చేస్తున్నాడు. తన 75వ సినిమాలు కూడా పట్టాలెక్కించిన సంగతి తెలిసిందే. హరీష్ శంకర్ మాత్రం ఉస్తాద్ మూవీని పక్కన పెట్టి మిస్టర్ బచ్చన్ పూర్తి చేసేందుకు సన్నద్ధమయ్యాడంట. ఈ మిస్టర్ బచ్చన్ తరువాత ఉస్తాద్ మీద ఫోకస్ పెట్టేలా ఉన్నాడు.